Hi friends, welcome to Srinidhi foodies. ఎప్పుడైనా పిల్లలకి క్యారేజ్ టైం అయినప్పుడు ఇలాగ ట్రై చేయండి, చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. ఇవాళ స్పెషల్ ఏంటంటే వెజ్ ఫ్రైడ్ రైస్. ఒక కళాయి తీసుకొని త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని జీరా, బిర్యానీ ఆకు, ఆకు చెక్క, లవంగం వేసుకొని కలుపుకోవాలి. అందులోని ఆనియన్స్, మిర్చి, కరివేపాకు కూడా వేసుకొని కలుపుకోవాలి. క్యారెట్, క్యాప్సికమ్ వేసుకొని టూ మినిట్స్ హై ఫ్లేమ్లో టోస్ట్ చేయండి. హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకొని కలుపుకొని ఉడికించుకొని పెట్టుకున్న బాస్మతి రైస్ కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇందులో జీలకర్ర పౌడర్, ధనియాల పౌడర్, మిరియాల పౌడర్, గరం మసాలా, సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. తర్వాత వెనిగర్ వేసి హై ఫ్లేమ్లో టోస్ట్ చేసుకోవాలి త్రీ మినిట్స్. మీకు కావాలనుకుంటే సోయా సాస్ అనేది యాడ్ చేసుకోవచ్చు. లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకొని సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. హై ఫ్లేమ్లో టోస్ట్ చేస్తేనే అప్పుడే ఫ్రైడ్ రైస్ అనేది ఫ్లేవర్ అనేది స్మోకీ ఫ్లేవర్ వస్తుంది. టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. మీకు నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.